జై శ్రీరామ్. ఇది 2016 మోడలు ZDI+ sir. ఇది 9 నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. 12th month registration అయింది. 91,000 తిరిగింది సార్. రీడింగ్ అయితే ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ ఏం కాలేదు. ఇది ఒకటి డోర్ ఒకటి కొంచెం డెంటింగ్ పెయింటింగ్ అయింది ఇక్కడ. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ సైడ్ గ్లాస్ వరకు అన్ని ఒరిజినల్ ఉన్నాయి సార్. ఇది ఒకటి డిక్కీ కూడా డెంటింగ్ పెయింటింగ్ అయింది, బంపర్ కూడా అయింది. డోర్లు అయితే అన్ని ఒరిజినల్ ఉన్నాయి సార్. టైర్లు కూడా నాలుగు నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రిప్లేస్ అయింది. రైట్ అప్రాన్ ఓకే, షేసి కూడా ఓకే. టైమింగ్ చైన్ ఇంతవరకు పడలే సార్. లెఫ్ట్ అప్రాన్ కూడా ఓకే. బానట్ పట్టి కూడా ఒరిజినలే. ఈ బండి గురించి ఇంకా డీటెయిల్స్ కావాలంటే ఇవి మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు సార్. ఈ నెంబర్లో కాల్ చేయండి. మీకు లొకేషన్ కావాలంటే లాస్ట్ నెంబర్ కాల్ చేయండి.